ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటటువంటి అంశము, అక్షయ తృతీయ నాడు చక్కగా ఈ విధంగా గనక మీరు ఆచరించారు అనంటే పేదరికం తొలగిపోతుంది. అలాగే డబ్బుకి లోటు, కొరత అనేటువంటిది ఉండదు. చిన్న పరిహారాలు తెలియచేస్తాను నాన్న. అక్షయ తృతీయ నాడు తప్పనిసరిగా ఈ విధంగా ఆచరించండి. వైశాఖ శుద్ధ తదియ అంటే వైశాఖ పౌర్ణమికి ముందుగా వచ్చేటువంటి తదియ తిథిని అక్షయ తృతీయ, అక్షయ తదియ అని అంటాము. అక్షయ అంటే క్షయం కానిది, అంటే తరగనిది అని అర్థం. మరి ఆ రోజున చేసేటువంటి దాన ధర్మాలు గొప్పవి నాన్న. తప్పనిసరిగా వైశాఖ మాసంలో వచ్చేటువంటి శుద్ధ తదియ, అక్షయ తదియ నాడు గొప్ప విశేషం ఏమిటి అంటే దానం ధర్మం చేయటం చాలా చాలా మంచిది. ఆ రోజు గుర్తు పెట్టుకొని వాస్తవంగా వెనకటిలో ఏం చేసేవాళ్ళు అని అంటే, వెనకటిలో ఇప్పుడంటే అన్నీ కూడా రేట్లు మండిపోతున్నాయి కాబట్టి అన్నిటికీ ఆల్టర్నేట్ చూసుకుంటూ ఉన్నాం. వెనకటిలో ఒక వెండి గిన్నె నిండా పెరుగు అనేది వేసి బ్రాహ్మణునికి దానం ఇచ్చేవాళ్ళు వాస్తవంగా. సరే, ఇప్పుడు మరి అలా కాకపోయినా కనీసం పెరుగు అనేటువంటిది ఏదైనా ఒక పాత్రలో వేసి చక్కగా మీరు బ్రాహ్మణునికి దానం ఇవ్వటము వాస్తవంగా చాలా చాలా మంచిది నాన్న. అలాగే వైశాఖ మాసంలో విశేషం ఏమిటయ్యా అనంటే మామిడి పళ్ళు దానం చేయటము. అందరూ కూడా గుర్తుపెట్టుకోండి, వైశాఖ మాసంలో తప్పనిసరిగా చేయవలసినటువంటి పుణ్య కార్యక్రమము అనంటే మామిడి పళ్ళని దానం చేయటము, మామిడి పళ్ళు పంచటము. అందున బ్రాహ్మణులని చక్కగా ఇంటికి పిలిచి మామిడి పళ్ళని గనక పంచి పెడితే చాలా చాలా మంచిది నాన్న, విశేషము. అది ఒకటి. మరొకటి కూడా తెలియచేసేది, చక్కగా ఎవరైనా సరే వాళ్ళ శక్తానుసారము, ఇంత అంత ఇన్ని అన్ని అనేమీ లేదు, మీ శక్తానుసారము చక్కగా పేదవాళ్ళకి మామిడి పళ్ళు పంచిపెట్టండి. అలాగే మీ శక్తి కొద్దీ కొంతమంది గొడుగులు పంచిపెడతారు, కొంతమంది చెప్పులు కొనిస్తారు. పేదవాళ్ళకి మీ శక్తి కొద్దీ చేయండి నాన్న, ఇన్ని చేయాలి అని ఏమీ నియమం లేదు, మీ శక్తి కొద్దీ అవి చేయండి. దానము అనేది అది చేశారు అనంటే పుణ్య ఫలితము అనేది మూట కట్టుకుంటారు. ఈ జన్మలో చేసే పాపపుణ్యాలు ఈ జన్మలోనే అనుభవిస్తున్నారు నాన్న. మనం ఏదైనా సరే తెలిసి ఎప్పుడూ కూడా తప్పు చేయకూడదు.
తెలుసో తెలియకో మరి ఏదైనా పొరపాటు అనేది జరిగి ఉంటే, చేసి ఉంటే అది క్షమించమని అర్థం. నా శక్తి కొద్దీ నేను చేస్తున్నాను, తెలియక పొరపాట్లు చేస్తే నన్ను క్షమించు అని చెప్పి మన మనసులో సంకల్పం అనుకొని చక్కగా మీ శక్తానుసారము మీరు దానం చేయటము అనేది చాలా చాలా మంచిది, గొప్ప విషయము. మరొకటి తెలియచేసిన మరొక పరిహారము అని అంటే ఆ రోజు అక్షయ తృతీయ నాడు కంపల్సరీ తప్పనిసరిగా బంగారము కొనాలి అని అయితే ఎక్కడా ఏ శాస్త్రంలో కూడా రాసిలేదు. ఉన్న బంగారము చక్కగా అమ్మవారికి అలంకరించటం కావచ్చు, లేదు అనంటే ఇంకా ఎవరైనా సరే ఏదైనా బంగారము ఉండి ఉంటే చక్కగా అమ్మవారి ముందు పెట్టి ఉంచటము, ఉంచి మనం పూజ చేసుకోవటము, లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదవటము. ఆల్రెడీ కొంతమంది ఎవరైనా శ్రీచక్రం అన్న దైవిక వస్తువు కొని ఉన్నటువంటి వాళ్ళు కొన్ని వేల మంది ఉన్నారు. అందులో ఉన్నటువంటి మంత్రం కూడా మీ అందరికీ బహుశా నోటికి వచ్చే ఉండొచ్చు. ఆ మంత్రాన్ని 108 సార్లు చదవండి నాన్న. అలా చేశారు అనంటే లక్ష్మీ అమ్మవారు మన గృహంలో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఆ రోజున మరి పెరుగు పంచాలి అనంటే అమ్మో పెరుగు మరి అంతమందికి ఏ విధంగా మనం పంచగలుగుతాము అనుకుంటే కనీసం దాన్ని మజ్జిగ చేయండి. పెరుగుని మజ్జిగ అనేది చేయండి. చల్లా అంటారు కొంతమంది, కొద్దిమంది మజ్జిగ అంటారు. ఆ మజ్జిగని చక్కగా ఎక్కువ మందికి డిస్ట్రిబ్యూట్ చేయటం, మజ్జిగని పంచిపెట్టండి. మన use and throw disposable glasses ఉంటూ ఉంటాయి. చక్కగా గ్లాసుల్లో పోసి మీరు కొంతమందికి పంచిపెట్టండి, ఇవ్వండి చక్కగా తీసుకొని వెళ్ళి. మీరు ఏదైనా దేవాలయానికి దర్శనానికి వెళ్ళేటప్పుడు కూడా నాన్న చక్కగా మీరు చేయవలసింది, నాకు ఏదో ఒక గుడికి వెళ్ళినప్పుడు తమిళనాడు వైపు ఒక టెంపుల్కి వెళితే ఎండలు ఎక్కువగా ఉన్నాయి. వాస్తవంగా బాగా ఎండలుండి సరే కారు దిగి గబగబా లోపలికి అట్లా ఒక సైడ్కి చెట్టు కిందకి వెళ్ళిపోయాం. కాసేపు ఆగి లోపలికి నడవాల్సి వచ్చింది. అది బహుశా బుధుడి నవగ్రహాల్లో బుధగ్రహం దగ్గర కావచ్చు, బుధగ్రహం దగ్గర సరే లోపల నడిచాము. కానీ ఎండ బాగా ఉంది, పెద్ద సమ్మర్ కూడా అప్పటికి ఇంకా ఎక్కువ సమ్మర్ కూడా ఏం రాలేదు, కానీ ఎండలు భయంకరంగా ఉన్నాయి. లోపలికి వెళ్ళిన తర్వాత చక్కగా బుధగ్రహానికి అభిషేకం చేయించాము. పూజా ప్రాసెస్ అంతా కూడా అయింది. దండం పెట్టుకొని అక్కడ దీపారాధన చేయాల్సినవన్నీ చేసి అక్కడ ప్రాసెస్ అంతా అయిపోయి ఇట్లా బయటకు వచ్చిన తర్వాత ఒకళ్ళు ఒక క్యాన్ నిండా మజ్జిగ తీసుకొచ్చి మజ్జిగ ఇచ్చారు డిస్పోజబుల్ గ్లాసులో. యథార్థంగా తెలియజేస్తున్నా, చాలా రిలాక్స్డ్గా ఫీల్ అయ్యాం.
చాలా రిలాక్స్డ్గా. వాస్తవంగా వాటి యొక్క విలువ అనేది కూడా అప్పుడు తెలుస్తుంది. మజ్జిగ నిజంగా మజ్జిగ తాగితే చాలా సంతోషం అనిపించింది, చాలా చాలా సంతోషం వచ్చింది. ఆ కొబ్బరి బొండం నీళ్లు తాగిన కంటే కూడా సాటిస్ఫాక్షన్ అనిపించింది ఆ మజ్జిగ అనేది తాగటం. సందర్భం వచ్చింది, గుర్తొచ్చిందని తెలియచేస్తున్నాను. సరే, అలా ఏదైనా చక్కగా మీరు దేవాలయానికి వెళ్ళేటప్పుడు మీకు ఓపిక ఉండి ఉంటే, శక్తి అంటారా పెద్ద కష్టమేం కాదు, మీరు తలుచుకుంటే చేయగలుగుతారు. 1-2 పాల ప్యాకెట్లు చక్కగా కాగబెట్టి తోడేస్తే చాలు. పెరుగు, ఆ పెరుగుని ఎన్ని మజ్జిగైనా చేయొచ్చు, ఎంతన్నా చేయొచ్చు. ఎంత పల్చగా చేస్తే అంత మంచిది కూడా ఆరోగ్యానికి. చిక్కగా కంటే కూడా పల్చగానే ఉండాలి మజ్జిగ. చక్కగా మజ్జిగ చేసి కాస్త నిమ్మరసం పిండి ఉప్పు వేస్తే చాలు, పెద్ద పెద్దగా కూడా ఏమీ అవసరం లేదు. ఆ మజ్జిగ అనేది టాపిక్. సరే, ఏదైనా ఎక్కడికైనా మీరు వెళ్ళేటప్పుడు ఒక క్యాన్ నిండా గుడికి కావచ్చు, అలా వెళ్ళినప్పుడు కొంతమందికి ఆ మజ్జిగను పంచిపెట్టండి. యథార్థంగా తెలియజేస్తున్నా, వైశాఖ మాసంలో అక్షయ తృతీయ అంటే తదియ నాడు, అక్షయ తది నాడు చక్కగా మజ్జిగ అనేది ఆ రూపేణా పంచండి నాన్న, చాలా చాలా మంచిది. అలా కానీ పంచారు అని అంటే భగవంతుడు దయ వల్ల మీకు సిరి సంపదలు కావచ్చు, ఇవన్నీ కూడా ఏవి కూడా తరగటము అనేది ఉండదు, అవన్నీ పెరుగుతూనే ఉంటాయి. ఆరోగ్యపరంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, చక్కగా కలిసి వస్తుంది నాన్న. ఎవరైనా సరే కాస్త రిలాక్స్ ఫీల్ అయ్యారు అని అంటే వాళ్ళ బ్లెస్సింగ్స్ కాపాడతాయి, నిజంగా చక్కగా కాపాడతాయి. అలా మీరు పేదవాళ్ళు ఉంటారు, చాలా పేదవాళ్ళకి పుస్తకాలు, పెన్నులు పంచిపెట్టడం. ఇప్పుడు అంటే మాకు మా సంస్థ ద్వారా, Vijayamargam సంస్థ ద్వారా మేము చాలామందికి కూడా ఆ విధంగా పంచిపెడుతూ ఉంటాము. ఎక్కువగా కూడా ఈ అనాథ శరణాలయాలకి వెళ్ళొస్తూ ఉండడము, వాళ్ళకి పుస్తకాలు, పెన్నులు, మామిడి పళ్ళు కావచ్చు, సీజనల్గా ఎక్కువ మామిడి పళ్ళు మాత్రం వైశాఖ మాసంలో తప్పనిసరిగా పంచిపెట్టడం అనేది జరుగుతుంది. అలాగే మరి ఏ సీజన్లో ఆ పళ్ళు అనేటువంటి కూడా పంచటము, ఎవరి శక్తానుసారం వాళ్ళు, అంటే ఇన్నే పంచాలని ఏమీ లేదు నాన్న, మీ శక్తి కొద్దీ ఒక 5-6 పళ్ళు పంచిపెట్టిన పుణ్య ఫలితము అనేది వస్తుంది. ఎంతో వస్తారు. ఇప్పుడు బెగ్గర్స్ ఓ 10 రూపాయల నోటో 20 రూపాయల నోటో ఇప్పుడు ఎవరైనా వేస్తారు, దానికంటే ఓ పండు ఇవ్వండి, అప్పటికప్పుడు ఇన్స్టెంట్ అప్పటికప్పుడు తినేస్తారు, అది కాపాడుతుంది. సరే, ఈ విధంగా గనక చేశారు అనంటే పుణ్యం మూట కట్టుకోవటము అని అంటారు. చక్కగా పుణ్యం మూట కట్టుకోవచ్చు. ఆ రోజున నరసింహస్వామి వారి దర్శనము అనేది చేసుకుంటారు. తప్పనిసరిగా నృసింహస్వామి వారి దర్శనం చేసుకోవటము, అక్కడ గంధం పెట్టుకోవటము, వాస్తవంగా అక్కడ గంధము అనేటువంటిది సంవత్సరానికి ఒకసారి ఆ చందనోత్సవము అనేది కూడా చేస్తూ ఉంటారు. గంధము అనేటువంటిది చక్కగా వాళ్ళు పెట్టి ఉంచుతారు పక్కన. ఆ గంధం ధరించటం కూడా చాలా చాలా మంచిది. అంటే చలవ అని అర్థం. ఆరోగ్యంగా ఉంటారు, చల్లగా ఉంటారు, చక్కగా కాపాడబడతారు. అందుకని చక్కగా గంధము అనేది కూడా నృసింహస్వామి వారి గుడిలో గంధం కూడా తప్పనిసరిగా పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆ రోజున ఎవరి శక్తానుసారము వాడు దానం చేయడానికి ప్రయత్నం చేయండి. ఇంట్లో లక్ష్మీ అమ్మవారి పూజ అనేటువంటిది కూడా చక్కగా ఘనంగా మీ శక్తి కొద్దీ చేయండి. శక్తి కొద్దీ చేయండి. చక్కగా రూపాయి బిళ్ళలు కూడా నీళ్ళలో కడగండి నాన్న. నీళ్ళల్లో కొంచెం పసుపు వేసి రూపాయి బిళ్ళలు ఒక 108 రూపాయి బిళ్ళలు వేసి కడిగి అవి తుడిచి పక్కన పెట్టి ఉంచండి. ముందు రోజు సిద్ధం చేసుకోండి. ఒక్కొక్క నామానికి అష్టోత్తర శతనామావళిలో ఒక్కొక్క నామానికి ఒక్కొక్క కాయిన్ అనేది చక్కగా అమ్మవారి ముందు సమర్పించండి. ఆ విధంగా మీరు చేయటానికి ప్రయత్నం చేయండి. నిజంగా నాన్న అసలు ఆ ఆనందము అనేటువంటిది కావచ్చు, మనకు అది ఇమ్మీడియట్గానే తెలుస్తుంది. కొన్ని పళ్ళు నైవేద్యం పెట్టండి. ఇంటికి ఆ రోజు అనుకోకుండా అతిథులు వచ్చారు అంటే చక్కగా వాళ్ళకి ఆ పళ్ళు అనేది ఇవ్వండి. మన శక్తి కొద్దీ ఆ రోజు చేయటం విశేషం. వైశాఖ మాసంలో చేసేటువంటి దానం చాలా చాలా మంచిది. ఎందుకనంటే అది ఎండాకాలం వస్తుంది కాబట్టి మజ్జిగ రూపేణా ఇవ్వచ్చు, మామిడి పళ్ళు ఇవ్వచ్చు, గొడుగులు పంచవచ్చు, చెప్పులు పంచవచ్చు. అలాగే పేదవాళ్ళకి పుస్తకము, పెన్ను తప్పనిసరిగా అది పంచండి. ఎవరి శక్తి కొద్దీ వాళ్ళు ఇవ్వండి నాన్న. మంచి ఫలితము అనేది సంప్రాప్తిస్తుంది. అమ్మవారి యొక్క అనుగ్రహము అనేది పొందగలుగుతారు. ఆర్థికంగా ఆరోగ్యపరంగా కలిసి వస్తుంది. బుద్ధి, తెలివితేటలు ఇవి కూడా పెరుగుతాయి నాన్న. సరస్వతి కటాక్షం కూడా లభిస్తుంది. కానీ వీలైనంత వరకు కూడా ఎవరి శక్తానుసారం వాళ్ళు చక్కగా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.